నా పేరు కోనాల వెంకటరెడ్డి. నేను నియోజకవర్గ ఎన్డీఏ సోషల్ మీడియా కన్వీనర్ని. ఇటీవల పలు సందర్భాల్లో మాజీ శాసనసభ్యులు satti suryanarayana reddy గారు మా నాయకులు nallamilli ramakrishna reddy గారి మీద పలు నిరాధార ఆరోపణలు చేయడం జరుగుతూ వస్తుంది. అయితే ఎమ్మెల్యే గారు లేఅవుట్లు పర్మిషన్ ఇవ్వడానికి డబ్బులు తీసుకుంటున్నారని, అలాగే మద్యం సిండికేట్ల దగ్గర డబ్బులు తీసుకుంటున్నారని, గ్రావెల్ తవ్వకాల దగ్గర డబ్బులు తీసుకుంటున్నారని ఆయన నోటికి ఏది వస్తే అది ఎమ్మెల్యే గారిపై ఆరోపణలు చేయడం జరుగుతూ వస్తుంది. సాధారణంగా రాజకీయ పార్టీలు అన్న తర్వాత ఆరోపణలు ప్రత్యారోపణలు సహజంగా జరుగుతూ వస్తాయి. కానీ చేసే ఆరోపణ నిర్మాణాత్మకంగా ఉండాలి. ఆరోపణకి కనీసం ఆధారం ఉండాలి. ఆరోపణ ప్రజలు నమ్మే విధంగా ఉండాలి. ఏదో టైంపాస్ కోసము, సెన్సేషన్ కోసము, లేదా తమ ఉనికి చాటుకోవడం కోసము ఆరోపణ చేయడం సరైన విధానం కాదు. మాజీ ఎమ్మెల్యే గారు సూర్యనారాయణ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మా నాయకులు ramakrishna reddy గారు కూడా పలు ఆరోపణలు చేయడం జరిగేది. కానీ ramakrishna reddy గారు ఏ ఆరోపణ చేసినా గాల్లో రాయిస్తున్నట్టుగా ఉండదు. ఆయన చేసే ప్రతి ఆరోపణకి కొంత ఆధారం చూపించేవారు. అలాగే ఆరోపణకు సంబంధించి, ఆ అవినీతికి సంబంధించి కొన్ని ఫోటోలు కానీ, లేదా ఆరోపణ వెనుక ఉన్న వ్యక్తుల పేర్లు కానీ ఆయన బహిరంగంగా వివరంగా చెప్పేవారు. అలాగే ఆయన ఆరోపణ చేసిన ప్రతి సందర్భంలోనూ విజిలెన్స్ ఎంక్వైరీ కోరడం కానీ వేయించడం కానీ జరిగేది. కొన్ని సందర్భాల్లో ఆయన కోర్టు మెట్లు కూడా ఎక్కడం జరిగింది. ఇక ఒక సందర్భంలో ఆయన చేసిన ఆరోపణలు కట్టుబడుతూ భగవంతుని సన్నిధిలో సత్య ప్రమాణం చేయడానికి సిద్ధపడి ఆనాడు ప్రతిపక్షంలో ఉండి అధికార యంత్రాంగం ఆంక్షలను తట్టుకుని మరీ సత్య ప్రమాణం చేసి తన ఆరోపణలకు బలం చేకూర్చుకున్నారు. మరి ఆయన nallamilli ramakrishna reddy గారు ఆరోపణ చేసిన ప్రతి సందర్భంలోనూ ఆనాటి మాజీ ఎమ్మెల్యే గారిని, ఆనాటి ఎమ్మెల్యే గారిని బహిరంగ సవాల్కి, బహిరంగ చర్చకు పిలిచేవారు. టైము, డేటు, సమయం కూడా అధికారంలో ఉన్న ఆనాటి ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి గారికి వదిలేసేవారు. అయినా సరే ఏనాడు కూడా ఆనాడు సూర్యనారాయణ రెడ్డి గారు ఆ సవాల్ను స్వీకరించడానికి ధైర్యం చేయలేదు, సిద్ధపడలేదు.
మరి ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చాక మాత్రం ఆయన గాల్లో రాళ్ళు విసురుతున్నారు. లేనిపోని ఆరోపణలు సోలో వీడియోల ద్వారాగా చేస్తూ వస్తున్నారు. ఒక అబద్ధాన్ని పదే పదే వల్లి వేయడం ద్వారా కొంతమంది అయినా దాన్ని నిజం అనుకుని నమ్మే అవకాశం ఉందని ఆయన ఆశలా ఉంది. ఇక nallamilli ramakrishna reddy గారు ఎమ్మెల్యేగా ఈ ఏడాది కాలంలో నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు. కోట్ల రూపాయల నిధులు తెచ్చి నియోజకవర్గానికి అందజేస్తున్నారు. ఈ సందర్భంలో నియోజకవర్గంలో అనేక సిమెంట్ రోడ్లతో పాటు పలు అభివృద్ధి పనులు కూడా కొనసాగుతున్నాయి. ఏ ఒక్క పనిలోనూ కూడా ఆయన ఒక్క రూపాయి కమిషన్ ఆశించడం లేదు. ఈ విషయాన్ని ఈ పనులన్నీ చేస్తున్న కాంట్రాక్టర్లే బహిరంగంగా చెప్తున్నారు. ఎక్కడైనా ఏదైనా గ్రామంలో పార్టీ అవసరాల నిమిత్తం ఏ నాయకుడైనా సరే కమిషన్ ఆశిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వద్దని కాంట్రాక్టర్లకు నిర్మోహమాటంగా ఎమ్మెల్యే nallamilli చెప్తున్నారు. ఈ విషయాన్ని కూడా కాంట్రాక్టర్లే బహిరంగంగా చెప్తున్నారు. అలాగే వ్యాపార వర్గాలు కానీ లేదా లిక్కర్ సిండికేట్లు కానీ మరెవరైనా సరే వారి అవసరాల నిమిత్తం ఎమ్మెల్యే nallamilliని అప్రోచ్ అయినప్పుడు డబ్బు విషయం మాట్లాడితే ఆయన ఆగ్రహోదగ్నవుతున్నారని వారే వాపోతున్నారు. ఇక నియోజకవర్గంలో గ్రావెల్ తవ్వకాలు ఎక్కడా అక్రమంగా ఉండకూడదని, అనుమతులు లేని గ్రావెల్ తవ్వకాలకు ఏ నాయకుడు కానీ కార్యకర్త కూడా వెళ్ళవద్దని ఆయన మొదటి నుంచి హెచ్చరిస్తూనే వస్తున్నారు. ఇక కార్యకర్తలు ఇలా డబ్బులు తీసుకోకుండా పార్టీని ఎలా నడిపిస్తారు, ముందు ముందు ఎలక్షన్లు ఎలా ఎదుర్కొంటారని వాపోతున్నప్పటికీ ఆయన లెక్క చేయట్లేదు. Don't care అంటున్నారు. nallamilli ramakrishna reddy గారి అవినీతి రహిత పాలన గురించి ఇటీవల పలు స్థానిక వార్తాపత్రికలు కథనాలు ప్రచురించాయి. అలాగే కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా ఎమ్మెల్యేల పనితీరు గురించి ఆయా సర్వే సంస్థలు నివేదికలు ఇచ్చినప్పుడు అవినీతి రహిత పాలన చేస్తున్న ఎమ్మెల్యేలలో ఎమ్మెల్యే nallamilli టాప్ 10లో ఉన్నారని చెప్పి వారు తమ నివేదికలను ఇటీవల బహిర్గతం చేసిన సందర్భాలు ఉన్నాయి. అలాగే ఆమర దూరంలో ఉండే bjp కానీ ఆర్ఎస్ఎస్ కానీ వారు ఎమ్మెల్యే nallamilli సమర్థ పాలన గురించి, అవినీతి రహిత విధానం గురించి ప్రశంసిస్తూ అభినందించిన సందర్భాలు ఇటీవల మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా బ్యూరోక్రాట్లు సైతం అవినీతి వేళ్ళూనుకున్న ఈ రోజుల్లో, రాజకీయాలు కమర్షియల్ అయిపోతున్న ఈ రోజుల్లో ఇలా డబ్బుకి ఆమర దూరంలో ఉంటూ పరిపాలన చేయడం ఎలా జరుగుతుందని ఆశ్చర్యపోతున్నాయి. నియోజకవర్గ ప్రజలు సైతం MLA nallamilli ఏ సందర్భంలోనూ డబ్బుకి ఆశించకపోవడాన్ని గుర్తించేశాయి. ఇక కొందరు నాయకులు కానీ, హితం కోరే ఇతర పార్టీ నాయకులు కానీ ఎమ్మెల్యే nallamilliని కలిసి పలు సందర్భాల్లో డబ్బులు తీసుకోకుండా మీరు పరిపాలన సాగిస్తుంటే మీ భవిష్యత్ ఏంటని ప్రశ్నించినప్పుడు ఆయన అందరికీ ఒకటే సమాధానం చెప్తున్నారు. నేను కష్టకాలంలో ఉన్నప్పుడు ఈ నియోజకవర్గంలోని ప్రజలు, కార్యకర్తలు నాకు అండగా నిలిచారు. వారి దగ్గర నన్ను డబ్బులు తీసుకోమంటారా? అలాగే గడిచిన ఎన్నికల్లో డబ్బు అవసరమైనప్పుడు ప్రజలు, కార్యకర్తలు, పార్టీయే సమకూర్చింది. మరి నేను వారి దగ్గర డబ్బులు తీసుకోమంటారా నన్ను? అలాగే వారు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయమంటారని ఎదురు ప్రశ్నిస్తున్నారు. అందువల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యే nallamilli అవినీతి రహిత పాలన గురించి ఎంతగానో చర్చ జరుగుతుంది. మరి ఇటువంటి పరిస్థితులను మాజీ ఎమ్మెల్యే గారు తట్టుకోలేక ఎమ్మెల్యే nallamilli ప్రతిష్టను మసకబార్చేందుకు పలు నిరాధార ఆరోపణలు చేస్తూ వస్తున్నారు. ఈ సందర్భంగా మేము satti suryanarayana reddy గారికి ఒకటే డిమాండ్ వినిపిస్తున్నాం. అయ్యా, మీ దగ్గర మీరు nallamilli అవినీతి చేస్తున్నారంటూ చేసిన ఆరోపణలకు ఏదైనా ఆధారాలు ఉంటే బయట పెట్టండి. మా నాయకుడు తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు చేస్తున్న ఆరోపణలు నిరాధారం అయితే, మీ దగ్గర ఆధారాలు లేకపోతే మీరు రాజకీయ సన్యాసం చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. దీనికి మీరు సమాధానం చెప్పాల్సి ఉంది. అలాగే దాడులు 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 అంటూ కొంతకాలం మీరు కొనసాగించారు. ఇప్పుడు తప్పుడు కేసులు తప్పుడు కేసులు అంటూ మరి మరో కొత్త పార్టీని ఎత్తుకున్నారు. ఎవరు అండి తప్పుడు కేసులు? మీరు ఎమ్మెల్యేగా ఉండగా నియోజకవర్గంలో tdp కార్యకర్తలపై కానీ, janasena కార్యకర్తలపై కానీ, bjp కార్యకర్తలపై కానీ పెట్టిన కేసుల సంఖ్యని మీరు అప్పుడే మర్చిపోయారా? సాక్షాత్తు ఆనాడు మీ ప్రత్యర్థి నాయకుడు nallamilli ramakrishna reddy గారి బావ మరణాన్ని రాజకీయం చేసి తప్పుడు కేసు పెట్టి ఆయనకు జైలుకు పంపిన విధానం మీకు సక్రమంగా అనిపించిందా? ఏ ఒక్క వైసీపీ కార్యకర్త అయినా సరే ఈ అరెస్టుని సక్రమం అని చెప్పగలరా? అంతెందుకు, అసలు మీ అంతరాత్మకు తెలియదా అది సక్రమమో అక్రమమో? ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు కన్ను మిన్ను కానకుండా ప్రవర్తించి కూటమి నాయకుల ఇళ్లపై దాడులు చేసిన వారిని తారతమ్య భేదాలు మర్చిపోయి చిన్నంతరం పెద్దంతరం తెలియకుండా ప్రత్యర్థి నాయకుడు సైతం దుర్భాషలాడిన వారిని ఈరోజు ప్రతిపక్షంలోకి వచ్చాక కూడా అదేవిధంగా వారు ప్రవర్తిస్తుంటే చూస్తూ ఊరుకోమనాలా?
వారికి తగిన గుణపాఠం చెప్పడం కోసం ఎమ్మెల్యే nallamilli చట్ట ప్రకారం ముందుకు వెళ్తున్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. అలాగే మీరు కూడా ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్ష నేతగా తగిన సూచనలు, సలహాలు ఇవ్వాలి. అంతేకాకుండా సరైన విధానపరమైన విమర్శలు చేయాలని చెప్పి నియోజకవర్గ ప్రజలు కోరుకుంటున్నారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.